హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై పదిహేడవ తారీఖు బుధవారం రోజున తొలి ఏకాదశి వస్తుంది. దేవశయని ఏకాదశిని తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఆషాఢ మాసంలో వచ్చే ప్రథమ ఏకాదశి. దీనినే శయని ఏకాదశి, ఆషాఢీ ఏకాదశి, పద్మ ఏకాదశి, మహా ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఈ పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి రోజున చేయకూడనటువంటి పనులు ఏంటి, అలాగే చేయవలసినటువంటి పనులు ఏంటి అనేటటువంటి విషయాలను గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మహా ఏకాదశి తొలి ఏకాదశిని అత్యంత పవిత్రమైనటువంటి ఏకాదశులలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ తొలి ఏకాదశిని ఆషాఢమాసంలో శుక్లపక్షంలోని పదకొండవ రోజున జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలి పైన విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళే ఈ నాలుగు మాసాల కాలాన్ని చాతుర్మాసం అంటారు. శ్రీహరి విశ్రాంతి తీసుకొని ఉండే ఈ నాలుగు మాసాల కాలాన్ని చాలా పవిత్రమైనటువంటి కాలంగా భావించి చాతుర్మాస దీక్షను చేస్తారు. ఎంతగానో పవిత్రమైనటువంటి ఈ నాలుగు మాసాలలో వచ్చే ప్రతి ఏకాదశిలో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో లక్ష్మీ సమేతంగా శ్రీ విష్ణువుని ఆరాధించడము ఎంతో శుభకరం. ఇలాంటి విశేషమున్నటువంటి తొలి ఏకాదశి తిథి రోజున చేయాల్సిన పనులు: బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లుకోవాలి. తరువాత వాకిట్లో చక్కని ముగ్గులు వేసుకొని గడపలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. గుమ్మానికి మామిడి తోరణాలతో పూల మాలలతో చక్కగా అలంకరించాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపుని వేసుకొని స్నానం ఆచరించి సాంప్రదాయమైన దుస్తువులు అనగా ఆడవాళ్ళు చీరను, మగవాళ్ళు పంచను ధరించాలి. తర్వాత మీ ఇంట్లోని పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూజా మందిరానికి మామిడి తోరణాలు కట్టాలి. అలాగే పూజా సామాగ్రిని మరియు దేవుడి చిత్రపటాలను శుభ్రం చేసి దేవుడి యొక్క చిత్రపటాలకు గంధం కుంకుమ బొట్లు రాసి పుష్పాలతో చక్కగా అలంకరించాలి.
ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి గోవిందనామాలతో పిండి దీపాన్ని వెలిగించడం, అలాగే తులసి మాలను సమర్పించడం చాలా మంచిది. ఈ పిండి దీపాన్ని బియ్యపిండిలో కొద్దిగా పాలను వేసి ప్రమిదను తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకున్నటువంటి ఈ బియ్యపిండి ప్రమిదలో ఐదు వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధనను చేయండి. ఆవు నెయ్యి లేనటువంటి వారు నువ్వుల నూనెతో అయినా చేయవచ్చు. దీపారాధన చేసిన తర్వాత శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన ఆ దీపం దగ్గర కొన్ని అక్షింతలను, పుష్పాలను ఉంచి ఆ దీపానికి నమస్కరించుకోవాలి. ఆ తర్వాత అగర్బత్తులను వెలిగించి స్వామివారికి విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే గోవిందనామాలు, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, తులసిని మరియు అక్షింతలను సమర్పిస్తూ అర్చన చేయడం చాలా మంచిది. తులసిని సమర్పించకుండా విష్ణు పూజని చేయడం అసంపూర్ణం అని నమ్ముతారు. ఈ విధంగా పూజలు చేసుకున్న తరువాత స్వామివారికి ఎంతో ఇష్టమైన తొలి పండగ కనుక పాలను పొంగించుకొని పాయసం చేయాలి. ధూపదీప నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే గనుక మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఎంతో పవిత్రమైనటువంటి ఈ శయన ఏకాదశి రోజున బట్టలు, బియ్యము గనుక దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున గనక వీటిని దానం చేసినట్లయితే మహాపుణ్యఫలాన్ని ఇస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున వైష్ణవ దేవాలయాలను దర్శించుకోవడం చాలా మంచిది. సాధారణంగా అయితే అనేక మంది ప్రతి ఏకాదశి తిథిలో అన్నం తీసుకోరు. ఉపవాసం లేనటువంటి వారు విశేషించి ఈ ఏకాదశి తిథి రోజున అన్నం తీసుకోకుండా పప్పులను కానీ లేదా పండ్లను కానీ తినవచ్చును. ఇది మీకు ఏకాదశి ఫలాన్ని అందిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున చేయకూడనటువంటి పనులు. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసం వంటి తామసిక ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదు.
ఎందుకనగా ఇవి శరీరంలో రజోగుణాన్ని పెంచుతుంది. మీ మనసులో ప్రతికూల ఆలోచనలకు దారితీస్తాయి. ముఖ్యంగా ఈ రోజున బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వ్యక్తి తన యొక్క శరీరాన్ని మరియు మనసుని ఎల్లప్పుడూ కూడా నియంత్రణలో ఉంచుకోవడం చాలా ముఖ్యము. ఈ రోజున మనసుని భగవంతుని నామస్మరణలో నిమగ్నం చేయాలి. ఈ ఏకాదశి రోజున విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఈ రోజున మీరు జపించవలసినటువంటి విష్ణు మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ ఏకాదశి రోజున ఈ మంత్రాన్ని కనుక మీరు పఠించినట్లయితే మీ ఆర్థిక సమస్యలన్నీ దూరమై మీ ఇల్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.